Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన ఆ దేవుని పిల్లలారా, మన ప్రభును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలమున మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 106వ కీర్తన 13వ వచనాన్ని చదువుకుందాం. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి. ప్రియులారా, కీర్తనకారుడు ఇశ్రాయేలీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలకు దేవుడు చేసిన మేలుల గురించి వారు ఏ విధంగా మర్చిపోయారో తెలియచేస్తున్నాడు. ఎన్నో మేలులు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. ఐగుప్తు దేశంలో నుండి దేవుడు కనాను దేశానికి తీసుకురావడానికి ఆయన వాగ్దానం చేసి మోషే నాయకత్వంలో వారిని విడిపించాడు. 40 సంవత్సరాల అరణ్యంలో ఆహార విషయంలో, నీటి విషయంలో, వారి యొక్క ఆరోగ్య విషయంలో దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడు. 40 సంవత్సరాలు అద్భుతాలు చూశారు వాళ్ళు. కనుక ఆయన చేసిన అద్భుతాలు చూసి కూడా వారు ఆయన కార్యములను మరిచిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మనం కూడా దేవుడు మన పట్ల, మన బిడ్డల పట్ల, మన కుటుంబాల పట్ల దేవుడు ఎన్నో ఉపకారాలు, ఎన్నో మేలులు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు. అయినా మనం కూడా ఇశ్రాయేలీల వలె మర్చిపోతూ ఉన్నాం. కాబట్టి దేవుని వాక్యం చెబుతుంది, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దని వాక్యం చెబుతుంది. కనుక ఒకవేళ ఇశ్రాయేలీ లాంటి స్వభావం, వాళ్ళ లాంటి మనసు మీకుంటే దాన్ని మార్చుకుని ఆయన చేసినటువంటి మేలులకు, ఉపకారాలకు కృతజ్ఞత కలిగి జీవించాలని ఈ ఉదయ కాలంలో నేను మీ జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.